క్వశ్చన్ న్యూట్రినో ద్రవ్యరాశికి కొత్త బెంచ్ మార్క్ను ఏ సంస్థ నెలకొల్పింది ఇది మునుపటి ఆలోచనల కంటే దేయం కణాలు తేలికగా ఉండవచ్చని సూచిస్తుంది ఆప్షన్ ఆ సర్న్ ఆప్షన్ బి ఫెర్మి నేషనల్ యాక్సిలరేటర్ లాబొరేటరీ ఆప్షన్ సి క్యాట్రన్ ఆప్షన్ డి ఎస్ఎల్ఏసి నేషనల్ యాక్సిలరేటర్ లాబొరేటరీ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్యాట్రన్ క్వశ్చన్ ప్రభుత్వ పథకాల లబ్ధిదారులకు సమాచారం మరియు ప్రాప్తిని అందించడానికి ఏ రాష్ట్రం కొత్త పోర్టల్ను ప్రారంభించనుంది ఆప్ కర్ణాటక ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ సి తెలంగాణ ఆప్షన్ డి తమిళనాడు కరెక్ట్ ఆన్సర్ ఇస్ తెలంగాణ క్వశ్చన్ ఉమ్లింగ్లా వద్ద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మోటరబుల్ రహదారిని ఇటీవల ఏ సంస్థ తిరిగి ప్రారంభించింది ఆప్షనల్ సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ ఆప్షన్ బి సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సిఆర్పిఎఫ్ ఆప్షన్ సి సరిహద్దు రహదారుల సంస్థ బ్రో ఆప్షన్ డి ఇండో టిబెటన్ సరిహద్దు పోలీసులు ఐటిబీపీ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సరిహద్దు రహదారుల సంస్థ బ్రో క్వశ్చన్ భారతదేశం ఏ దేశంతో ప్రత్యక్ష విమానాల పునరుద్ధరణ గురించి చర్చిస్తోంది ఆప్షన్ ఆర్ పాకిస్తాన్ ఆప్షన్ బి నేపాల్ ఆప్షన్ సి చైనా ఆప్షన్ డి బంగ్లాదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ చైనా క్వశ్చన్ షెడ్యూల్డ్ కులాల ఎస్సి వర్గీకరణను అమలు చేసిన భారతదేశంలో మొదటి రాష్ట్రంగా ఏ రాష్ట్రం అవతరించింది ఆప్షన్ ఆర్ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి తెలంగాణ ఆప్షన్ డి ఒడిషా కరెక్ట్ తెలంగాణ క్వశ్చన్ నాగేశ్వర్ రెడ్డికి లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ అవార్డుతో ఏ దేశంలో సత్కరించారు ఆప్షన్ ఆర్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఆప్షన్ బి యునైటెడ్ కింగ్డమ్ ఆప్షన్ ఆప్షన్ సి జపాన్ జర్మనీ క్వశ్చన్ ఏ సంస్థ యొక్క బయోమాస్ మిషన్ అటవీ ఆరోగ్యం గురించి మన అవగాహనను మార్చడానికి లక్ష్యంగా పెట్టుకుంది ఆప్షన్ఆర్ నాసా ఆప్షన్ బి ఇస్రో ఆప్షన్ సి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ఆప్షన్ డి జేఏఎక్స్ఏ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ క్వశ్చన్ సమాఖ్యవాదాన్ని బలోపేతం చేయడానికి చర్యలను సిఫార్సు చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ప్రకటించింది ఆప్షన్ఆర్ కర్ణాటక ఆప్షన్ బి కేరళ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి తెలంగాణ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తమిళనాడు క్వశ్చన్ మలేషియాలో స్థిరమైన ఫైనాన్స్ మరియు యువత నేతృత్వంలోని ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి బీపీఎంబి మరియు ఆలంతో ఏ సంస్థ సహకరించింది ఆప్షన్ఆర్ ప్రపంచ బ్యాంకు ఆప్షన్ బి ఆసియా అభివృద్ధి బ్యాంకు ఆప్షన్ సి యుఎన్డిపి ఆప్షన్ ఐఎంఎఫ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థల ఆర్థిక స్థిరత్వాన్ని ప్రభావితం చేస్తాయని ఏ సంస్థ డేటా సూచిస్తుంది ఆప్షన్ ప్రపంచ బ్యాంకు ఆప్షన్ బి ఐక్యరాజ్య సమితి ఆప్షన్ సి ఐఎంఎఫ్ ఆప్షన్ డి ప్రపంచ ఆర్థిక వేదిక ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఐఎంఎఫ్ క్వశ్చన్ భారతదేశంలో సెమీ కండక్టర్ పరిశోధనను పెంచడానికి ఐఐటి ఢిల్లీతో ఏ సంస్థ భాగస్వామ్యం కలిగి ఉంది ఆప్షన్ఆర్ ఇంటెల్ ఆప్షన్ బి శాంసంగ్ ఆప్షన్ సి మైక్రాన్ ఆప్షన్ ఇస్ మైక్రాన్ క్వశ్చన్ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అధికారిక కమ్యూనికేషన్లకు అస్సామీ భాషను తప్పనిసరి చేసింది ఆప్షన్ఆ మేఘాలయ ఆప్షన్ బి త్రిపుర ఆప్షన్ డి మణిపూర్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అస్సాం క్వశ్చన్ దీర్ఘకాల అంతరిక్ష యాత్రలకు మద్దతుగా యాక్స్ నాలుగుపై పరిశోధన చేయడానికి ఇస్రో ఏ సంస్థతో భాగస్వామ్యం కలిగి ఉంది ఆప్షన్ నాసా ఆప్షన్ బి రోస్కాస్మోస్ ఆప్షన్ సి స్పేసెక్స్ ఆప్షన్ డి కరెక్ట్ ఆన్సర్ దర్ నాసా క్వశ్చన్ సంక్షేమ నిధులు ఉద్యోగ భద్రత మరియు సమ్మతి కాని వారికి జరిమానాలపై దృష్టి సారించి గిగ్ మరియు ప్లాట్ఫారం కార్మికుల కోసం ఏ రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని రూపొందించాలని యోచిస్తోంది ఆప్షన్ఆ కర్ణాటక ఆప్షన్ బి తమిళనాడు ఆప్షన్ సి తెలంగాణ ఆప్షన్ డి మహారాష్ట్ర కరెక్ట్ తెలంగాణ క్వశ్చన్ డ్ కులాలను ఉప వర్గీకరించే ప్రతిపాదనను ఏ రాష్ట్ర క్యాబినెట్ ఆమోదించింది ఆప్షన్ ఆర్ తెలంగాణ ఆప్షన్ బి తమిళనాడు కేరళ రాబోయే రుతుపవనాల కాలంలో భారతదేశంలో సాధారణం కంటే ఎక్కువ సంచిత వర్షపాతం ఉంటుందని ఏ సంస్థ అంచనా వేసింది ఆప్షన్ఆర్ నేషనల్ సెంటర్ ఫర్ అట్మాస్ఫియరిక్ రీసెర్చ్ ఎన్సీఏఆర్ ఆప్షన్ బి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రాపికల్ మెటియోరాలజీ ఐఐటిఎం ఆప్షన్ సి ఇండియా మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండీ ఆప్షన్ డి నేషనల్ ఓషియానిక్ అండ్ అట్మాస్ఫియరిక్ అడ్మినిస్ట్రేషన్ ఎన్ఓఏ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఇండియా మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండీ క్వశ్చన్ భారతదేశం ఏ దేశంతో రక్షణ సంబంధాలను పెంచడానికి కొత్త మార్గాలను అన్వేషిస్తోంది ఆప్షన్ ఎ ఫ్రాన్స్ ఆప్షన్ బి యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ సి టాన్జానియా ఆప్షన్ డి రష్యా ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ టాంజానియా